అరవై తొమ్మిదవ ఫిల్మ్ఫేర్ అవార్డుల్లో ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు అవార్డులు దక్కించుకున్న బలగం చిత్ర బృందానికి మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అభినందనలు తెలిపారు. ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు పోస్ట్ చేశారు. ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్న నా సోదరుడు వేణు ఎల్దండకు అభినందనలు. బలగం సినిమాలో అద్భుత నటనకు, అద్భుతమైన పనితీరుకు ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రం అవార్డులు దక్కించుకున్నారు. ఈ అవార్డులకు, ప్రశంసలకు వేణు, అతని సినిమా బృందం అర్హులు. మున్ముందు మరెన్నో విజయాలకు ఇది తొలి మెట్టు అని కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. హైదరాబాద్లో Filmfare Awards South twenty twenty four వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ చిత్ర పరిశ్రమలకు చెందిన నటీనటులు ఈ వేడుకకు హాజరయ్యారు. బలగం సినిమాకు వేణు ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రం అవార్డులను అందుకున్నారు. దసరా సినిమాలో నటనకు గాను నాని, కీర్తి సురేష్లు ఉత్తమ నటీనటులుగా ఎంపికయ్యారు. ఉత్తమ పరిచయ దర్శకుడి అవార్డులను శ్రీకాంత్ ఓదెల, శౌర్యువ్ దక్కించుకున్నారు. బేబీ చిత్రానికి కూడా పలు విభాగాల్లో అవార్డులు లభించాయి.